వామ్మో, చెట్ల కింద మొత్తం గెలికేస్తున్నాయి మా ఐదారు కోళ్ళు. హై షూ, హై షూ, హై హై చూ షూ పో. ఇంట్లో ఎవరైనా ఉన్నారా లేక ఎడకన ఊరేగినారా? మా ఐదారు కోళ్ళు ఎక్కడనో. మీ కోళ్ళని మాత్రం మందిళ్ళ మీద కిరసాలి, మీరు మాత్రం ఇంట్లో ప్రశాంతంగా కూర్చోవాలి. మందిళ్ళ మీద కిర్సే పని అయితే కోళ్ళని ఎందుకు తెచ్చుకోవాలి, ఎందుకు సాకాలి? ఇంతరంగా గొంతు దించుకుని అరుస్తున్నా ఎవరు వస్తలేరు బయటికి. చూడబ్బా, మొత్తం చెట్లన్నీ గెలికేసిపోయినాయి. ఇష్టంతో తెప్పించుకున్న ఈ పూల మొక్కలన్నీ కోళ్ళు పాడుగాను. 10 నిమిషాలే అట్లా పక్కకు పోయొచ్చేసరికి గెలికేసిపోయినాయి. ఇంకోసారి కోళ్ళను బయటకి ఇస్తకుండా వీళ్ళ సంగతి గట్టిగా చెప్పాలి ఈరోజు. ఏ సరోజా, బయటికి రా. సరోజా పిలిచేది నిన్నే, బయటికి రా.
నేను ఇంటినికిలో పోయి ఉంటే ఇదేంది ఇంటికాడ పోయి పిలుస్తుంది? ఏందే కామాక్షి, మా ఇంటికాడ నిలబడి కూతలు కూతలేస్తున్నావు, నేను బయటనే ఉన్నా.
ఓ బయటనే ఉన్నావా? ఆగు, నీ పని చెప్తా. ఏందే సరోజా, మీకు కొంచెమైనా తెలివి ఉందా లేదా? మీరు కోళ్ళను తెచ్చుకునేది మందిల మీద ఇడ్సనీకేనా? ఇప్పటికి ఎన్నిసార్లు చెప్పినాను, ఆడ కోళ్ళ ఫారం ఉంది, దాన్ని ఇడిస్తే అయిపోతుంది కదా, మందిల మీద కిడ్చుకుంటుంటారు ఎప్పుడు.
ఇప్పుడు ఏమైందని మా మీద కయ్యాని కాలు దూగుతున్నావు?
ఏమైందా? ఆడ చూడు, మీ కోళ్ళు అన్నొచ్చి మా చెట్లని గెలికి గెలికిపోయినాయి మొత్తం. ఎంతో ఇష్టంతో మా చెల్లెల్ని అడిగి మరీ తెప్పించుకున్న చెట్లని. ఆ కోళ్ళు పాడుగాను, ఆ కోళ్ళ గట్టర్రాను, మా ఐదారు కోళ్ళు.
ఏందే కామాక్షి, ఏమో ఊకున్నాను నోరు గట్టిగా చేస్తున్నావు అబ్బా.
మరేంది నోరు గట్టిగా చేయక? ఇంటి ముందర మట్టి మొత్తం దోవి దోవిపోయినా, చెట్లను పీకేసిపోయినా కానీ నోరు మూసుకుని ఉండాలనా?
వాయబ్బో, ఎక్కలేని చెట్లు నువ్వే తెప్పించుకున్నావు, ఎక్కలేని చెట్లు నువ్వే నాటినావు అబ్బా. యాదో ఒకటో రెండో చెట్లు గెలికేసిపోయినాయి, దానికి ఎమ్మ సొమ్ము పోయినట్టు బాధపడుతుంది.
ఏ సరోజా, మాటలు మంచిగా రాని. ఉత్త చెట్లు ఒకటి పీకేసిపోతే కూడా ఏదో లెబ్బా అనుకుంటుంటి. ఆడ చూడు, మట్టి మొత్తం దోవేసిపోయినా ఇంటి చుట్టూ. ఒక్కసారి చూస్తారు, రెండుసార్లు చూస్తారు, రోజు వచ్చి మట్టి గెలికిపోతుంటే ఊక చూసుకుంటుంటారు అనుకున్నావా?
అమ్మ తల్లి, అవి కోళ్ళు, మనుషులు కాదు పట్టుకొని ఆపనీక. అంత బాధపడేదానివి ఇంటి ముందర అంట్లు తోమొద్దు. పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఎప్పుడు అంట్లు తోముకుంటూనే ఉంటావు. ఆ మెతుకులు బయట వాడేస్తే కోళ్ళు రాక ఇంకేమొస్తాయి? ఇంటి ముందర మెతుకులు తొప్పలు వాడేసేది, మళ్ళీ కోళ్ళు వచ్చినాయి కోళ్ళు వచ్చినాయి అని మా మీద పడేసేది.
ఏ అది నా ఇల్లు, అంట్లు నేను ఆడను తోముతా, నీకేంది మధ్యలా? నా ఇంటి ముందర నేను తొప్పలు వాడేసుకుంటా, మెతుకులు వాడేసుకుంటా, నువ్వెవరే చెప్పనీక నాకు పాడేద్దని? నీ ఇంటి ముందర ఏమైనా వాడేసినానా? కోళ్ళని బయటికి ఇడిచేదే కాక మళ్ళీ మెతుకులు వాడేసినారు, తొప్పలు వాడేసినారని అన్ని కథలు చెప్తుంది. కథలు చెప్పిన
గెలికిపోయింది చెట్లనే కదా, నేను తెప్పిస్తలే నీకు ఎన్ని కావాలంటే అన్ని. ఊకే వదులుకుంటూ ఉండొద్దు ఎప్పుడు ఇంటి ముందర.
నువ్వేంది నాకు చెట్లు తెప్పించేది? నేను తెచ్చుకోలేకనా? మళ్ళీ నేను తెప్పించుకొని నాటుకుంటే నీ కోళ్ళు వచ్చి గెలికిపోనీకనా? అయినా నీ కోళ్ళు చెట్లను ఒకటే కాదు గెలికేది, మా ఇంటి మెట్ల మీద ఇంటి ముందర మొత్తం ఏరిగేరిగిపోతాయి. ఎవడు ఊడ్చాలి, ఎవడు తుడ్చాలి, కంపు వాసన వస్తుంటది. ఒకసారి నీ ఇంటి ముందర ఇడ్చుకో కోళ్ళని, నీకు తెలుస్తుంది ఆ వాసన ఎట్లుంటుందో. నీ కోళ్ళు నీ ఇంటి ముందరకు వస్తేనే షూ షూ అని అల్లిస్తావు, మరి మంది అట్లా కాదా? నువ్వు పెంచుకున్న కోళ్ళని నువ్వే అల్లిస్తావు, మంది అల్లిస్తే వచ్చిందే బాధ. మళ్ళా కోడి పిల్లల పుణ్యమా అని పాములు ఒకటి. ఈ కోడి పిల్లల వాసనకి ఆ పాములు ఇంటి చుట్టూ తిరుగుతాయి.
అమ్మ తల్లి, నీకు పెద్ద దండం. నీలాంటోళ్ళు ఉంటే కోళ్ళను పెంచుకున్నట్టే ఇంకా ఊర్లో. మా ఐదారు కోళ్ళు ఎకటాల పెంచుకున్నామో మందితో మాటలు అన్నీక.
చూడు సరోజా, ఇదే లాస్ట్ వార్నింగ్. ఇంకోసారి మీ కోళ్ళు మా ఇంటి ముందరకు వచ్చి చెట్లు గెలికినా, మట్టి దోవినా, ఇంటి ముందర ఏరిగినా, ఆ కోళ్ళ వాసనకి పాములు వచ్చినా నేను అస్సలు ఊరుకొని చెప్తున్నా.
అమ్మ తల్లి, ఆ కోళ్ళొద్దు, నీ బాధొద్దు. రేపు సంతకు పోయి అమ్ముకొచ్చుకుంటాంలే కోళ్ళని, పీడ పోతుంది.
ఏమన్నా చేసి కాలవడండి, మా ఇంటి ముందరకు మాత్రం కోళ్ళు రాకూడదు.
ఇలాంటి వాళ్ళు ఉండాలి ఊర్లుల్లా. కోళ్ళను పెంచుకున్నట్టనే ఇంకా. ఈ కోళ్ళను పెంచుకోవడము వద్దు, దీంతో మాటలు పడడము వద్దు. రేపు సంతకు పోయి అమ్ముకొచ్చుకుంటాం ఊకే.
అంత రోసం ఉన్నోళ్ళు కోళ్ళు పెంచుకుంటప్పుడు ఉండాలి తెలివి. చీ, కోళ్ళు పాడుగాను ఈయనే ఉన్న అడుచుకుంటా, మళ్ళీ ఎప్పుడు వచ్చినాయో వచ్చినాయి. హై షూ, హై పా షూ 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 హై.
హలో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.